Hi friends, welcome to our channel. A P P S C Group two సంబంధించి సిపిటి ఎగ్జామ్ అనేది ఈ జూలై ఫిఫ్త్న కండక్ట్ చేయబోతున్నాం అన్నట్లు వెబ్ నోట్ రావడం జరిగింది. ఆల్మోస్ట్ చాలామంది విద్యార్థులు, అంటే వన్ is two select అయిన రెండు వేల మంది పైగా విద్యార్థులు ఈ యొక్క సిపిటి ఎగ్జామ్ కోసం వెయిట్ చేస్తున్నారు. సడన్గా మనకి రావడం జరిగింది. అయితే ఆల్రెడీ ట్వంటీ థర్డ్ జూన్న ఏపీ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు సంబంధించిన షెడ్యూల్ ఇచ్చారు. దాన్ని కాస్త మా మార్పులు చేస్తూ గ్రూప్ టూ సర్వీస్తో పాటు analyst grade two A P pollution control board ఈ కలిపి ఒకటేసారి మనకి సిపిటి ఎగ్జామ్ అనేది కండక్ట్ చేయబోతున్నారు. ఓకే, సో దీనికి సంబంధించి మనం చూస్తే విశాఖపట్నం, కాకినాడ, ఎన్టీఆర్, గుంటూరు, తిరుపతి, అనంతపురం ఈ విధంగా మీకు ఆరు సెంటర్లో, ఓకే ఆరు సెంటర్లో ఈ యొక్క ఏదైతే సిపిటి ఎగ్జామ్ ఉందో దాన్ని కండక్ట్ చేయబోతున్నారు. రైట్. సో ఈ పది రోజులైనా సరే మీరు కాన్సన్ట్రేషన్గా సిపిటి సంబంధించిన అంశాలు ఏవైతే ఉన్నాయో ఓకే వాటిని నేర్చుకున్న ప్రయత్నం చేయండి. సిపిటి అని చెప్పేసి క్వాలిఫై మార్క్స్ మాత్రం వస్తాయని చెప్పేసి సింపుల్గా తీసుకోవద్దు. ఒకవేళ మీకు మంచి మార్క్స్ వచ్చినప్పటికీ ఒకవేళ మీరు సిపిటి ఎగ్జామ్ అనేది క్వాలిఫై అవ్వకపోతే గ్రూప్ టూ ఉద్యోగం అనేది కోల్పోయే అవకాశం అయితే ఉంటుంది. సో ఈ పది రోజులు కాన్సన్ట్రేషన్ పెట్టి సిపిటి సంబంధించిన సిలబస్ ఏంటి, ప్రీవియస్ పేపర్స్ ఏ విధంగా ఇచ్చారు, ఎట్లాంటి బిట్స్ వస్తున్నాయి, ప్రతి అంశం కూడాను ఎట్లాంటి కంటెంట్ రాయాల్సి ఉంటుందని చెప్పేసి ఓకే సో ప్రతిది కూడాను నేర్చుకుని రెడీగా ఉండండి. సో ఇంతవరకు వచ్చారు ఆల్మోస్ట్ చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసి వచ్చారు వాస్తవానికి. Okay, group two mains exam ముందు నుంచి ఆ తర్వాత వివిధ రకాల కోర్టు కేసెస్ నుంచి చివరి దశలో ఉన్నారు. ఆల్మోస్ట్ మీకు సిపిటి ఎగ్జామ్ అయిపోయిందంటే మీ చేతిలో ఉద్యోగం ఉన్నట్లే. Okay, whatever it is, మనకి గ్రూప్ టూ సంబంధించిన కేసు ఉండొచ్చు. సో దానికి సంబంధించి పక్కన పెట్టినట్లయితే సో సిపిటి ఎగ్జామ్ జరిగినట్లయితే ఖచ్చితంగా మీ జాబ్ కంటూ ఒక సెక్యూరిటీ అనేది ఖచ్చితంగా ఏపీపీఎస్సీ వారు తీసుకునే అవకాశం కనిపిస్తుంది. సో టైం అయితే వేస్ట్ చేయకుండా మీరు రెగ్యులర్గా ఈ ten days practice bits practice చేయండి, కంటెంట్ కాస్త నేర్చుకోండి, కాస్త ప్రాక్టికల్ నాలెడ్జ్ కూడా అవసరం ఉంటుంది. సో అది కూడా నేర్చుకొని రెడీగా ఉండండి. ఓకే, విశాఖపట్నం, కాకినాడ, ఎన్టీఆర్, గుంటూరు, తిరుపతి, అనంతపురం అంటే మనకు ఉత్తరాంధ్ర జిల్లాలు ఏవైతే శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నంకి విశాఖపట్నంలోన, అదేవిధంగా మనకి ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి ప్లస్ కొన్ని జిల్లాలకి కాకినాడలోన, కొంత మరి కొంతమందికి ఎన్టీఆర్ జిల్లాలో. సో ఈ విధంగా మనకి ఏం చేస్తున్నారంటే ఆ యొక్క ఏరియాస్ బట్టి ఎగ్జామ్స్ అని చెప్పడం జరుగుతుంది. కాబట్టి టైం వేస్ట్ చేయొద్దు, చదువుకోండి. ఓకే, సో ఇది విషయం. Thank you, thank you so much.